Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో khedaaudhyam అలాగే అహ్మదాబాద్ మిల్లు కార్మికుల యుద్ధం గురి ఉద్యమం గురించి అయితే నేర్చుకుందాం. సో ఫస్ట్ మనం khedaaudhyam, khedaaudyaమాన్నే ఖైరా ఉద్యమం అని కూడా అంటారనమాట. ఇదైతే మనకి నైన్టీన్ ఎయిటీన్లో జరిగిందనమాట. ఇది ఎందుకోసం చేశారంటే రైతుల కొరకైతే చేశారు. ఖేడా అని దీనికి ఎందుకు పేరు వచ్చిందంటే ఖేడా అనేది గుజరాత్లోని ఒక జిల్లా అనమాట. అయితే ఈ khedaaudhyam చేయడానికి ముఖ్యమైన కారణాలు, సమస్యలు ఏంటంటే, సో రైతులకైతే వీళ్ళు అక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే అక్కడ భూస్వాములు ఇక్కడ పన్నునైతే పెంచారు. అలాగే పన్నుల మినహాయింపు అంటే పంటలు పండనప్పుడు వాళ్ళకి ఏం చేశారంటే ఈ పన్ను పన్ను మినహాయింపు గనుక ఇవ్వకోకుండా ఎక్స్ట్రా అమౌంట్ అయితే పెంచారనమాట. దానివల్ల ఈ ఇక్కడ ఉన్న రైతులకైతే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారనమాట. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే ఒక ఉద్యమాన్ని, ఇక్కడ ఉద్యమం ఒకటి స్టార్ట్ చేశారు. అక్కడ ఉద్యమానికి నాయకత్వం మోహన్ లాల్ పాండే వహించారనమాట. కాకపోతే ఆ ఉద్యమం మాత్రానికి చేపట్టారు కానీ దానికి ఏం రెస్పాన్స్ ఏం రాలేదు. దాని తర్వాత ఏం చేశారంటే ఈ మోహన్ లాల్ గాంధీజీ అంటే ఆల్రెడీ అక్కడ చంపారణ్ ఉద్యమంలో ఆల్రెడీ విజయం సాధించారు కదా, ఆ విషయం తెలుసుకున్నారు అంటే అందరికి తెలుస్తుంది కదా. సో దానివల్ల ఈ మోహన్ లాల్ ఏం చేశారంటే ఒక లెటర్ రాశారనమాట గాంధీజీకి, ఇలా ఇబ్బందులు ఉన్నాయి, ఇలా ఇక్కడ రైతులు ఇలా ఇబ్బంది పడుతున్నారని లెటర్ రాస్తే గాంధీజీ ఏం చేశారంటే లెటర్కి రిప్లై ఇవ్వకుండా అంటే డైరెక్ట్గా నేను వస్తానని చెప్పి అతను ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడ గుజరా ఇక్కడ గుజరాత్లోకి వస్తారనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఇక్కడ ఉంటుంది కదా khedaaudyaమంలోని గుజరాత్ ప్రభుత్వంతోనైతే మాట్లాడతారు. కాకపోతే వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వరు. అయితే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు గాంధీజీ గాంధీ ఇలా సత్యాగ్రహాన్ని అయితే మొదలు పెడతారనమాట. సత్యాగ్రహ గ్రహాన్ని మొదలు పెట్టాక ఇక్కడ ఉన్న భూస్వామి ఉంటారు కదా, అందులో ధనికులైనటువంటి ఒక ఒక అతను ఏం చేస్తారంటే ఇక్కడ ఒక అతను భూస్వామి వచ్చేసి ఇక్కడ ధనికులైతే ఎవరైతే ఉన్నారో రైతులలో ధనికులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఫుల్గా పన్ను కడితే మాత్రం ఈ పేదల పన్ను అయితే రద్దు చేస్తామని చెప్తాడు అనమాట ఆ భూస్వామి. అలా చెప్పడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజలు ఏం చేస్తారంటే ధనికులు ఏం చేస్తారంటే వాళ్ళు ఓకే అని చెప్పి వాళ్ళు అక్కడ ఫుల్ పన్ని చెల్లిస్తారనమాట. దానివల్ల ఇక్కడ ఈ khedaaudhyam కూడా విజయవంతంగా జరుగుతుంది అనమాట. ఇది khedaaudhyam గురించి. నెక్స్ట్ అహ్మదాబాద్ మిల్లు కార్మికుల ఉద్యమం అనమాట. ఇదైతే మనకి నైన్టీన్ ఎయిటీలో జరిగింది. సో ఇక్కడ ఈ అహ్మదాబాద్ ఉద్యమం ఎందుకు జరిగిందంటే ఇక్కడ నిత్యావసర ధరలు ఉంటాయి కదా మన వస్తువులు కానీ వాటి వాటి ధరలు అయితే పెంచారనమాట. దాని ధరలు పెరగడం, అలానే జీతభత్యాలు కనుక మనకి జీతాలు సరిగ్గా రాకపోవడం, అదే సమయంలో వీళ్ళకి ప్లేగ్ వ్యాధి వచ్చిందనమాట అదే సమయంలో అక్కడ. సో దానివల్ల ఏం చేస్తారంటే ఇక్కడ మిల్లులో వర్క్ చేస్తారు కదా, ఆ పని చేసే వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఉద్యోగం కనుక మానేసి వేరే ప్లేస్కి వెళ్తారు. అలా వెళ్ళిపోవడం వల్ల ఆ మిల్లులో ఉద్యోగాలు కనుక ఏముండదు, ఆ మిల్లు ఏమ మిల్లు మొత్తం ఉద్యోగాలు లేక మిల్లు అలా ఆగిపోయి అలా ఉంటుంది కొంతకాలం. అయితే అప్పుడు ఏం చేస్తారంటే మిల్లు యజమానులు కనుక మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జీతాలు పెంచుతామని చెప్పి ఉద్యోగులకి ఇలా చెప్తారు కదా రండి అని. సో అలా చెప్తారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు, సరే అని చెప్పి వాళ్ళు ఉద్యోగంలో చేరుతారు. కాకపోతే ఆ ప్లేగు బా ప్లేగు వ్యాధి ఎప్పుడైతే ప్రభావితం కొంచెం తగ్గిందో మళ్ళీ జీతాలు ఫస్ట్ ఎప్పుడు ఎలా ఇచ్చారో తక్కువ తక్కువగా అలానే ఇచ్చారనమాట. సో అలా ఇవ్వడం వల్ల వీళ్ళు ఇలా అవసరాలు పెరగడం, ఈ జీతభత్యాలు ఇలా ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఉద్యమం అయితే స్టార్ట్ చేస్తారనమాట. అంటే జీతాలు ఇలా మొత్తం తగ్గించేశారని చెప్పి మిల్లు యజమా యజమానులకైతే వ్యతిరేకంగా ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తారు. అయితే స్టార్ట్ చేశాక ఏం జరిగిందంటే ఇక్కడ మిల్లు యజమాని ఉన్నారు కదా, ఇక్కడ మిల్లు యజమానులలో గొప్ప వాళ్ళు ఎవరంటే ఇక్కడ అంబుల్ సారాభాయ్ అనమాట. అయితే ఇత ఇతను మిల్లు యొక్క ధనికులలో ఉంటారు కదా మిల్లు యజమానులు, ఇతను అంబుల్ సారాభాయ్ అనమాట యజమాని. అయితే అతనికి ఒక చెల్లి ఉందనమాట. సో ఆమె పేరే అనసూయ దేవి. ఇత ఈమె ఏం చేస్తుందంటే వీళ్ళ ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు కార్మికులందరూ ఇబ్బందులు పడుతున్నారు కదా అని చెప్పి ఆమె అతన్ని మొత్తం ఇబ్బందులు ఇంతగానం పడుతున్నారని ఆల్రెడీ ఇక్కడ చంపారణ్లో ఖేడాలో కనుక గాంధీజీ ఉద్యమం అయితే విజయవంతం చేశారు కదా. సో ఈమె అనసూయదేవి ఏం చేస్తుందంటే గాంధీజీకి చెప్తుంది అనమాట, ఇక్కడ ఇబ్బందులు కనుక ఇలా అవుతుంది అని చెప్పి కార్మికులకి చెప్తే అతను ఏం చేస్తాడంటే ఇక్కడికి వస్తాడనమాట. ఇక్కడికి వచ్చేసి అహ్మదాబాద్ కనుక వచ్చేసి ఇక్కడ సత్యాగ్రహాన్ని అయితే స్టార్ట్ చేస్తారు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఈ కార్మికులు ఉంటారు కదా, కార్మికులను అంటే అందరు కలిసి ఇలా ఉండాలి అని చెప్తే సరే అని చెప్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే గాంధీజీకి తెలియకుండా ఇక్కడ కార్మికులు వాళ్ళ మిల్లులోకి వెళ్తారనమాట. మిల్లులోకి వెళ్ళడం వల్ల వీళ్ళు నేను చెప్పిన మాట వినకుండా, అంటే ఇతను ఇతను వీళ్ళ కోసం అని చెప్పి ఇంత చేస్తున్నా వీళ్ళు వినకుండా ఉద్యోగాలకు వెళ్తున్నారని అతను ఏమంటాడంటే నేను ఆమరణ ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి చేస్తాడనమాట. అంటే ఇక్కడ ఈ సమస్య తీరేంత వరకు కూడా నేను ఈ దీక్ష చేస్తా అని, అంటే కార్మికులు తన మాట కనుక వినకుండా ఉద్యోగానికి పోతున్నారని. నార్మల్గా అయితే ఇతను సత్ సత్యాగ్రహం చేశారు. కాకపోతే వీళ్ళు కార్మికులు ఇలా చేశారని చెప్పి ఇలా చేస్తాడనమాట ఆమరణ నిరాహార దీక్ష. ఫస్ట్ ఇక్కడే అనమాట చేసేది, అహ్మదాబాద్ మిల్లు కార్మికుల ఉద్యమంలో అనమాట చేసేది. దాని తర్వాత వీళ్ళు ఇంతగానం మన కోసం చేస్తున్నారని చెప్పి, గాంధీజీ మన కోసం చేస్తున్నారని చెప్పి కార్మికులు కూడా దానికే పట్టుబడి ఉంటారనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి ఎప్పుడు చేశారు ఆమ ఆమరణ నిరాహార దీక్ష అంటే nineteen eighteen March twenty six అనమాట. మొట్టమొదటిసారి ఇక్కడే చేశారు. అయితే ఇక్కడ చేశాక ఇక్కడ ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే వల్లభాయ్ పటేల్ ఉన్నారు కదా, అంటే అతను గొప్ప వకీల్ అనమాట, న్యాయవాది. ఇతను ఏం చేస్తారంటే అతను ఉద్యోగానికి అయితే రాజీనామా చేస్తారనమాట. రాజీనామా చేసి గాంధీజీతో పాటు ఇక్కడ వల్లభాయ్ పటేల్ కూడా ఈ ఈ ఉద్యమంలో చేరుతారనమాట. ఈ ఉద్యమంలో చేస్తారు. అలాగే ఈ ఉద్యమంలో మనకి ఏం చేస్తారంటే లాస్ట్ మనకి వీళ్ళైతే ఇక్కడ మిల్లు కార్మికులు ఏం చేస్తారంటే మంచి ఒప్పందానికి గినక వచ్చేసి వీళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే జీతాన్ని అయితే పెంచారనమాట ఇక్కడ ఉన్న కార్మికులకైతే. దీనివల్ల ఈ అహ్మదాబాద్ మిల్లు కార్మికుల ఉద్యమం కూడా విజయవంతంగా ముగిసిందనమాట.
ఇది khedaaudhyam అలాగే అహ్మదాబాద్ మిల్లు కార్మికుల ఉద్యమం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.